సిలిగురి కారిడార్ లేదా చికెన్ నెక్ ఆఫ్ ఇండియా అంటారు కదా, ఇక్కడ 4 దేశాల యొక్క సరిహద్దులు ఉన్నాయి. మన భారతదేశానికి చెందినటువంటి భూభాగం కేవలం 22 కిలోమీటర్ల వెడల్పునే ఉంటుంది. ఇటువైపు బంగ్లాదేశ్, అటువైపు నేపాల్, మరొక వైపు భూటాన్. భారతదేశంతో పాటు 4 దేశ అంతర్జాతీయ సరిహద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది ఎందుకు కీలకంగా మారిందంటే ఈ 22 కిలోమీటర్లు వెడల్పు ఉండడం, అవతలేమొచ్చేసి అష్టలక్ష్ములు ఉండడం, సిక్కింతో పాటు మిగతా 7 రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఈ 8 రాష్ట్రాల్ని అష్టలక్ష్ములు అంటారు కదా. దీన్ని విడగొట్టడానికి ఎన్నో ప్లాన్లు చేస్తున్నాయి కొన్ని శక్తులు. అది చైనా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. అయితే ఇప్పుడు మన IAF Indian air force 93వ వార్షికోత్సవాన్ని అయితే అక్కడ నిర్వహించింది. ఫ్లయింగ్ డిస్ప్లే 2025 పేరిట నిర్వహించినటువంటి ఈ యొక్క ఎయిర్ షోలో 7 రకాల యుద్ధ విమానాలు, అలాగే 3 రకాల హెలికాప్టర్లు ఇందులోనైతే పాల్గొన్నాయి. దీనికి అస్సాం గవర్నరు, అలాగే అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ, మరికొంతమంది సైనిక అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క ఎయిర్ షో చూసిన తర్వాత శత్రువుకి నిద్ర కూడా పట్టదని హిమంత బిశ్వ శర్మ అన్నారు. అది వాస్తవమే. ఇప్పుడు బంగ్లాదేశ్కి చాలా గట్టిగా మండుతుంది అక్కడ. ఎందుకంటే ఇంతకుముందు కూసినటువంటి కోతలు ఇప్పుడు లేవు. ఇప్పుడు మొత్తం మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం అక్కడ 3 బెటాలియన్లు దింపేసింది. ఇప్పుడు దింపడం వల్ల ఏమవుతుంది, ఇటు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమైనా భారతదేశం కబ్జా చేసే అవకాశాలు ఉన్నాయా? 1962లో వదిలేసినటువంటి ప్రాంతాన్ని మళ్ళీ తీసుకునే ప్రమాదం ఏమైనా ఉందేమని బంగ్లాదేశ్కు భయం పట్టుకుంది ఇప్పుడు. ఒకప్పుడంటే మొన్న మనకి 2024 ఆగస్టు 5 తరువాత ఎప్పుడైతే షేక్ హసీనా దిగిపోయిందో, మహమ్మద్ యూనుస్ అధికారంలోకి వచ్చాడో, 2024 డిసెంబర్లో చైనాలో పర్యటించినప్పుడు ఈ యొక్క అష్టలక్ష్ముల గురించి మాట్లాడాడు. ఈశాన్య రాష్ట్రాలకి భారతదేశానికి సంబంధం లేదు, వాటికి బంగాళాఖాతం చాలా దగ్గర, అందులో కీలకంగా మారాలంటే బంగ్లాదేశ్ తోటే కలవాలి ఆ ప్రాంతము అని ఆ మాట్లాడినటువంటి మాటలు. మొన్న పాకిస్తాన్ నుంచి ఎవరో కొంతమంది జనరల్లు వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళకి ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాలతో కలిపినటువంటి ఒక మ్యాప్ ఇవ్వడం, ఇవన్నీ రెచ్చగొట్టే ధోరణులు చేస్తే మనోడికి గట్టిగానే ఇచ్చి పడేసింది మన IAF. ఈరోజు చేసినటువంటి విన్యాసాలు, అక్కడ దిగినటువంటి సైనిక స్థావరాలు, 3 స్థావరాలు ఏర్పాటు చేసేసరికి మళ్ళీ 1962లో జరిగినటువంటి ఇది పునరావృతం అవుద్దేమని భయపడ్డారు. అప్పుడంటే కాంగ్రెస్ వాదులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఇచ్చేశారు, 160 కిలోమీటర్ల భూభాగాన్ని ఇచ్చేశారు. కానీ ఈసారి మాత్రం అలా ఉండదు కదా. కాబట్టి మళ్ళీ ఇప్పుడు బంగ్లాదేశ్కి నిద్ర లేనటువంటి రాత్రులు వచ్చాయి.